ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే గుడిమాడపల్లి విలేజ్ లో అయితే ఉన్నాం. ప్రస్తుతానికి అయితే ఇక్కడ షాద్నగర్ నుంచి అయితే ఇక్కడ అయితే మనకు ఒక పది కిలోమీటర్లు అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ అయితే ప్రజెంట్ అయితే ఇక్కడ మనకు ఒక పదిహేను ఆవులు అయితే లోడ్ తిన్నాయి ప్రజెంట్ అయితే. ఇక్కడ మనకు హెచ్ఎఫ్ లేదా హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. అండ్ మనకైతే ఇక్కడ ఇక్కడ ప్రైజ్ అయితే మనకైతే ఆ ధరలు అయితే ఆ డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే చిన్న రైతుల నుంచి పెద్ద రైతుల వరకు ఉన్నాయి మనకైతే చూడొచ్చు. అండ్ మీకు కావాల్సిన అంటే ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంతో కొంత వరకు అయితే తగ్గుతుంది. ఫస్ట్ నా వీడియో చూసే ముందు లైక్ కొట్టండి, నా షేర్ కొట్టండి, నా సబ్స్క్రైబ్ తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, ఆవుల కథలు అయితే అడుగుదాం రండి మనకైతే. ఇప్పుడు మనం అయితే గుడిమాడిపల్లిలో ఉన్నాం ప్రజెంట్ అయితే మనకైతే. అన్న, ఇప్పుడు మన తాను ఎన్ని ఆవులు లోడ్ తినే అన్న?
తొమ్మిది ఆవులు వచ్చినాయి.
తొమ్మిది ఆవులు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్, చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ చూడండి ఉన్నాయి, పాలిచెట్టు ఉన్నాయి.
మూడు పాలు ఇచ్చేట్టు ఉన్నాయి, ఆరు సుడి ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు మొత్తానికి ఎన్ని ఉన్నాయి అన్న మొత్తం ఆల్మోస్ట్?
మొత్తం పద్నాలుగు ఆవులు ఉన్నాయి.
పద్నాలుగు ఆవులు ఉన్నాయి. ఇక ప్రజెంట్ చూడొచ్చు పద్నాలుగు ఆవులు ఉన్నాయంట మనకైతే. అండ్ బ్రీడ్ ఏమేమి ఉన్నాయన్న?
హెచ్ఎఫ్లే ఉన్నాయి, హెచ్ఎఫ్లు హెచ్ఎఫ్ క్రాస్లు.
హెచ్ఎఫ్ లేదు హెచ్ఎఫ్ రాసిన అంట ఫ్రెండ్స్, చూడొచ్చు ప్రజెంట్ అయితే మనకైతే. అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు మనకి ఇది ఇప్పుడు పాలిచ్చే వాళ్ళ పాలు చెక్ చేసుకోవచ్చానా?
ఆ, పాలు చెక్ చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఏంటంటే ఇది ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
ఆరు పళ్ళు ఉంది.
ఇప్పుడు ఏంటన్నా మన డైరీ ఫామ్ అడ్రస్ చెప్పండి అన్న.
గుడిమామిడిపల్లి,
గుడిమాడిపల్లి మనకు వచ్చేసి షాద్నగర్ నుంచి ఎంత వస్తాను?
పది కిలోమీటర్లు,
ఓకే, అంటే మండలం ఏమొస్తాను మన మాడిపల్లికి?
నందిగాం మండల్.
నందిగామ, ఇక తెలంగాణ అనుకో.
ఆ,
ఓకే, మనకైతే ఇక ఇది ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
ఆరు పళ్ళు ఉంది.
ఇక ఆరు పళ్ళ తోట అయితే ఉందంట ప్రజెంట్ అయితే చూడొచ్చు. అండ్ మనకి ఇది డెలివరీ అయితే అవ్వలే కానా?
కాలేదు కాలేదు.
ఇక శంకర్ కూడా బాగుంది ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. అండ్ పొడుగు నరాలు చూడండి. మిల్కింగ్ ఎంత వరకు చెప్పారన్న
తొమ్మిది లీటర్లు చెప్పారు పూటకు.
పూటకి?
ఆ, ఆరేడు ఆరేడు అయితే ఇవ్వచ్చు.
ఆరేడు ఆరేడు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే పూటకు వచ్చేసి. అండ్ ఇంకా అడ్రస్ చూడండి. ఓకే, ఆరేడు ఆరేడు కొంచెం హై ఆరేడు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇంకా గట్టి మేనేజ్ చేసి ఇంకా పై అది పాలు అయితే ఇవ్వచ్చు, చూడొచ్చు. అట్టర్ కూడా బాగుంది. అండ్ ఏం ధర చెప్పగలుగుతున్నాను దీనికి?
ఎనభై రెండు వేలు చెప్పినాం, డెబ్బై ఐదు వేలకు వస్తాం.
ఫైనల్ రేట్ అన్న డెబ్బై ఐదు వేలకు వస్తుంది.
ఉం.
ఓకే, మన దాన ఈ వారం ప్రైజ్ ఎంత నుంచి ఉందన్న?
డెబ్బై నుంచి ఉన్నాయి, డెబ్బై నుంచి తొంభై వరకు.
ఇంకా కిందికి ఏం లేవన్న, ఇట్లా అరవై ఐదు వరకు.
ఇక అరవై లేవు.
ఓకే, డెబ్బై నుంచి ఉన్నాయి.
ఉం.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. రెండా ఒక చెప్పన్న
ఇది హెచ్ఎఫ్
హెచ్ఎఫ్ ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
పళ్ళు వేసింది.
అన్న వేసింది.
ఆ.
ఇప్పుడు ఫ్రెండ్స్ ఆరు పళ్ళ ఆరు పళ్ళ మీద కడలు అయితే వేసిందంట ప్రజెంట్ అయితే ఇక్కడ. అండ్ హెచ్ఎఫ్ అంటే మనకైతే చూడొచ్చు.
ఉం.
అండ్ మా ఇప్పుడు ఇది మిల్కింగ్ అయితే అడుగుదాం ఒకసారి అయితే. అండ్ హై ఇంకా అట్టర్ చూడండి కనిపిస్తుంది కదా. ఓకే, మిల్కింగ్ ఎంత వరకు పెట్టుకోవచ్చన్న
ఎనిమిది లీటర్లు చెప్పారు, ఏడేడు అయితే ఇవ్వచ్చు. ఆ బాగుంది.
పూటకి? అంటే వాళ్ళు ఎనిమిది లీటర్లు చెప్పారు, మన వరకు అయితే ఏడు వరకు పెట్టుకున్నాం.
ఆ. ఆ, ఎనిమిది తొమ్మిది చెప్పారు, ఏడేడు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు.
ఓకే, ఏడు వరకు అయితే ఇక గ్యారంటీ అంట ఫ్రెండ్స్ చూడొచ్చు. ఎంకల్ అట్టర్ చూడండి. అండ్ ఓకే, మనకు ఒకసారి ప్రైజ్ కూడా అడుగుదాం ఎంతవరకు చెప్తే. షాన్కట్ కూడా చూడండి, నాలుగైదు సమానం ఉన్నాయి మనకైతే. అండ్ ఏం ధర చెప్తారు అన్న దీనికి?
ఎనభై వేలు చెప్తున్నాం, డెబ్బై ఐదు వేలు వస్తుంది.
ఫైనల్ రేట్ అన్న డెబ్బై ఐదు వేల ఫైనల్, ఒక పైసా తగ్గలేదా అన్న?
ఆ. ఆ, రైతులు వచ్చి మాట్లాడితే వెయ్యి రెండు వేలు అటు ఇటు అవుతుంది.
నేను చూడొచ్చు, ఏమన్నా ఇక్కడ వచ్చి మాట్లాడితే ఏమన్నా తగ్గుతా అంట మనకైతే చూడొచ్చు. ఓకే.
మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది రెండు పళ్ళు.
రెండు పళ్ళు. ఇక ప్రజెంట్ అయితే తరపుగా అన్న ఇది.
తరపు ఫస్ట్ అయితే తరపు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పచ్చి తరపు అంట మనకి ప్రజెంట్ చూడొచ్చు. అండ్ మనకైతే ఇది మిల్కింగ్ ఎంతవరకు చెప్పడానికి రాదు కానీ
చెప్పనీకి రాదు ఈయన వాళ్ళకి.
ఏంటంటే ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రజెంట్ అయితే అండ్ మిల్కింగ్ అయితే చెప్పడానికి అయితే రాదన్నమాట మనకైతే తరపు కాబట్టి మనకు అందాడైతే ఒక ఈ బ్రీడ్ మీద అయితే ఒక ఆరు నుంచి ఏడు మధ్యలో పెట్టుకోవచ్చు అన్న ఒక మాట.
బ్రీడ్ ఉంది కదా, ఇవ్వచ్చు.
అవును మనకైతే చూడొచ్చు. అండ్ ధర కూడా ఒకసారి అయితే అడుగుదాము. సన్కట్ చూడండి, ఓకే ఇంకా అట్టర్ చూడండి. ఏం ధర చెప్పగలుగుతున్నా?
ఎనభై వేలు చెప్తున్నాం, డెబ్బై ఐదు వేలకు వస్తుంది.
ఫైనల్ రేట్ అన్న? డెబ్బై ఐదు వేలకు ఫైనల్ రేట్ అన్న. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకి. రెండు పళ్ళతో అయితే ఉందంట ఈ తరపు అయితే. ఓకే నాలుగో గురించి చెప్పండి అన్న.
రెండు పళ్ళ తరపు.
ఇది కూడా తరపానా?
రెండు పళ్ళు.
ఓకే బ్రీడ్ అనేది హెచ్ఎఫ్ అంట ఫ్రెండ్స్.
హెచ్ఎఫ్.
మనకైతే రెండు పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే. ఇది మనకు చూద్దాం మనకి ఎంతవరకు ఇవ్వచ్చు అనేది. ఇది దీని దగ్గర కూడా పాలు చెప్పడానికి వస్తానా?
చెప్పనీకి రాదు.
ఇది కూడా రెండు పళ్ళు అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే తరపు అయితే. అండ్ ఏంటంటే పాలు కూడా చెప్పడానికి రాదంట చూడొచ్చు.
ఏమో అంటే లోపలికి వస్తుంది బండి.
ఒకసారి ప్రైజ్ కూడా అడుగుదాం మనకైతే. ఇంకా అట్ట చూడండి, అట్ట కూడా చేసేటట్టుంది, చాలా చేసేటట్టుంది. ఎందుకంటే ఇది కొంచెం లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం నిండిపోయేటట్టుంది మనకైతే. ప్రజెంట్ అయితే ఇది మనకు అందాలైతే చెప్పడానికి అయితే పాలైతే రాదన్నమాట. ఓకే ఏం ధర చెప్పగలుగుతున్నాను దీనికి?
డెబ్బై ఐదు వేలు చెప్పినాం.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నావు. ఫైనల్ రేట్ చెప్పండి అన్న.
డెబ్బై వేలు వస్తుంది.
డెబ్బై వేలకు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, డెబ్బై వేలకు అయితే వస్తా ఉంటాయి ఈ తరపు అయితే. ఓకే అన్న ఐదా ఒక చెప్పనా? ఇది ఏం రేట్ అన్న ఇది?
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ ఆరు పళ్ళు ఉంది.
హెచ్ఎఫ్ ఎన్ని పళ్ళతో ఉందన్న? ఆరు పళ్ళు ఉందంట ఫ్రెండ్స్ మనకు చూడొచ్చు, ఆరు పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే. అన్న అన్న ఇది ఎంతవరకు ఇవ్వచ్చు అన్న మిల్కింగ్?
ఇవ్వచ్చు ఆరు ఆరు.
ఆరు ఆరు వరకు అయితే ఇవ్వచ్చు అంట ఫ్రెండ్స్. ఇంకా అట్టర్ చూడండి మనకైతే, వెనక చూడండి. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఇది కొంచెం డెలివరీ అంటే టైం ఉంది ఫ్రెండ్స్, ఒక అంటే ఒక వన్ వీక్ అయితే వన్ రోజులు అయితే టైం పెట్టుకోండి చూడొచ్చు. అండ్ ఏం ధర చెప్పగలుగుతున్నా?
డెబ్బై ఆరు వేలు చెప్పినాం, డెబ్బై వేలు వస్తుంది ఫైనల్.
ఫైనల్ రేట్ అన్న? డెబ్బై వేలకైతే ఫైనల్ అంటే ఫ్రెండ్స్. నాలుగు ఛానల్ అయితే సమానం ఉన్నాయి మనకైతే చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి, ముంగల చూడండి బ్రీడ్ అయితే. ఇప్పుడు ఎంత రెండు అవుతా కన్నా?
రెండు ఐదు.
ఓకే వెళ్ళిపోండి.
పోనా
ఇంకా అట్టర్ చూడండి ఫస్ట్ అయితే
రా.
చూసారు కదా. ఓకే ఆరో ఒక చెప్పనా?
హెచ్ఎఫ్
హెచ్ఎఫ్ ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఆరు పళ్ళు ఉంది.
కొంచెం ఆరు పళ్ళతో అయితే ఉందండి ప్రజెంట్ అయితే మనకైతే. ఇది మిల్కింగ్ అయితే ఇక ఎంతవరకు వచ్చాన మిల్కింగ్ ఒక మాట?
పది పది ఇవ్వచ్చు, ఎనిమిది నుంచి పది మధ్యలో ఇవ్వచ్చు.
కొంచెం పది పది వరకు అయితే పెట్టుకోండి. ఏంటంటే ఇది ఒక టైం ఉంది డెలివరీకి అయితే మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఒక టెన్ డేసా టెన్ డేస్ పెట్టుకుందాం అన్న?
పట్టు.
కొంచెం ముందుకు వెళ్ళాను, ఒక టెన్ డేస్ మధ్యలో అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్ డెలివరీకి అయితే మనకి చూడొచ్చు. సంకత్ చూడండి, పొడుగు నరాలు చూడండి. అండ్ ప్రజెంట్ అయితే ముంగల చూడండి. అండ్ ఒకసారి ప్రైజ్ కూడా అడుగుదాం ఎంతవరకు చెప్తారు అనమాట. అన్న ఎంతవరకు చెప్తారు అన్న ఇది?
తొంభై ఐదు వేలు చెప్పినాం, తొంభై వేలకు వస్తుంది.
ఫైనల్ రేట్ అన్న? Final rate. Okay final rate అయితే తొంభై వేలకైతే వస్తా అంట. పొడిగి చూడండి, శనకత్ చూడండి. ఇక్కడ మొత్తానికి అయితే ఒక పదిహేను ఆవులు లోడ్ తింది అయిపోయింది మనకైతే. వెళ్ళిపోన్నా.
ఏడో ఒక చెప్పను.
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ నేను చూడొచ్చు. హెచ్ఎఫ్ అంట మనకైతే ప్రజెంట్ అయితే. అండ్ ఎన్ని పళ్ళ తోటి ఉందన్న ఇది?
వేసింది, పళ్ళు వేసింది.
పళ్ళు కూడా వేసిందంట మనకైతే. బ్రీడ్ అన్న అయితే హెచ్ఎఫ్. ఓకే, ప్రజెంట్ వచ్చేసి పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి మనకైతే.
హెచ్ఎఫ్.
శనగర్ కూడా బాగుంది, నాలుగైతే సమానం ఉన్నాయి మనకైతే చూడొచ్చు. అండ్ మిల్కింగ్ ఎంత వరకు ఎక్కుతుంది దీని అయితే?
ఇవ్వచ్చు, ఎనిమిది వరకు ఇవ్వచ్చు.
ఎనిమిది వరకు అయితే ఇది వచ్చి ఫ్రెండ్స్ చూడొచ్చు.
తీసుకురా, పెద్దది తీసుకురా.
వెనకాల అట్టర్ చూడండి మనకైతే. ప్రైజ్ కూడా అడుగుదాం ఒకసారి అయితే. వెనకాల అట్టర్ చూడండి, శనగ చూడండి. అండ్ ఏం ధర చెప్పగలుగుతున్నా?
ఎనభై రెండు వేలు చెప్తున్నాం.
ఎనభై రెండు వేలు ఫైనల్ రేట్ అన్న?
డెబ్బై ఐదు వేలకు వస్తాం.
డెబ్బై ఐదు వేలకు అయితే ఫైనల్ రేట్ అంటే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ ఏమన్నా ఇక్కడ వచ్చి మాట్లాడితే ఒక వెయ్యి రూపాయలు అటు ఇటు తగ్గుతుండొచ్చు మనకైతే.
లేవాగల.
వెళ్ళిపోయినా.
హెచ్ఎఫ్ ఇది, పళ్ళు వేసింది.
ఓకే, ఆరు పళ్ళ మీద కడలు వేసింది.
ఇలా తీసుకో. వేసింది.
ఓకే, ప్రజెంట్ అయితే ఇప్పుడు థర్డ్ లాక్ వచ్చినామంట ఫ్రెండ్స్ మనకైతే. మూడవ ఈతామంట మనకైతే. ప్రజెంట్ అయితే చూడండి, పొడుగు చూడండి. మిల్కింగ్ చెప్ప ఎంతవరకు చెప్పారన్న?
వాళ్ళు పది పది చెప్పిర్రు, ఎనిమిది ఇవ్వచ్చు.
ఎనిమిది. ఫ్రెండ్స్ ఎనిమిది వరకు అయితే పెట్టుకొని మనకైతే మిల్కింగ్ అయితే చూడొచ్చు. ఎంకల్ అట్టర్ చూడండి అండ్ సన్కట్ చూడండి. అండ్ ఒకసారి ప్రైస్ కూడా అడుగుదాము చూడండి ఫస్ట్ అయితే. ఓకే, ఏం ధర చెప్పగలుగుతున్నా?
తొంభై ఐదు వేలు చెప్పినాం.
తొంభై ఐదు ఫైనల్ రేట్ అన్న?
తొంభై వేలు వస్తుంది.
తొంభై వేలకు వస్తుంది. చూడండి, హాఫ్ హైట్ ఉంది, బ్రీడ్ ఉంది అన్న. ఇదేం బ్రీడ్ అన్న? తొమ్మిది ఆవు
హెచ్ఎఫ్ క్రాస్ అది.
హెచ్ఎఫ్ క్రాస్ అంటే అసలు చూడొచ్చు మనకైతే. అండ్ మనకి ఇది ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
పళ్ళు వేసింది.
పళ్ళు వేసిందంట మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ మనకి ఇది మిల్కింగ్ ఎంత వరకు పెట్టుకోవచ్చా?
ఆరు లీటర్లు ఇస్తుంది, ముర్రపాలే.
ఫ్రెండ్స్ పొడుగు నరాలు చూడండి, ఆల్రెడీ ఈనిందంట.
రెండు రోజులు అయింది దీని.
ఎన్ని రోజులు అవుతుందన్న?
రెండు రోజులు అయింది దీని.
రెండు రోజులు అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇది ఆర్ఆర్ లీటర్లు అయితే ఇప్పుడు ఇస్తుందంట. అండ్ ఏమన్నా పెరగొచ్చా అన్న?
పెరుగుతాయి, ఇంకో లీటర్ అయినా పెరుగుతాయి.
ఒక ఏడు ఎనిమిది వరకు ఎత్తుదామా?
ఏడైతే ఇవ్వచ్చు.
ఓకే ఓకే, ప్రైస్ ఏం చెప్తున్నా అన్న?
దాని డెబ్బై ఐదు వేలు చెప్పినాం.
ఫైనల్ రేట్ అన్న?
డెబ్బై వేలు వస్తుంది.
డెబ్బై వేలకు వస్తుంది. దీని దూడ ఏం దూడ అన్న?
ఆడదూడ.
ఆరు దూడ అంట ఫ్రెండ్స్ చూడండి. ఆల్రెడీ పాలు రెడీ ఉన్నాయంట, చెక్ చేసుకుని తీసుకెళ్ళిపోవచ్చు. ఓకే.